ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ రెండో తేదీ మంగళవారం తులరాశి వారికి ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా మాట్లాడుతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ రెండో తేదీ మంగళవారం నాడున తులరాశిలో జన్మించిన జాతకులకు ఎవరు ఫోన్ కాల్ చేస్తారు, ఎందుకు ఫోన్ కాల్ చేస్తారు, అసలు ఇంతకు ఆ స్త్రీ ఫోన్ చేసి మీతో ఏం మాట్లాడుతుంది, ఎటువంటి టాపిక్ గురించి మీతో డిస్కషన్ చేస్తుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
శుక్రగ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో గనక మనం చూసుకున్నట్లయితే చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహానికి శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండొక గ్రహం. ఇక నవగ్రహాల్లోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, అలాగే వినోదానికి, ఐశ్వర్యానికి, కళలకు కూడా శుక్రుడిని అధిపతిగా చెబుతూ ఉంటారు. శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడుగాను, మంచి సుందరమైనటువంటి ఐశ్వర్యవంతుడుగాను కూడా ఈ యొక్క రాశి వారు ఉంటారనమాట. అయితే సుఖజీవితగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు సుఖజీవిగా కూడా జీవిస్తూ ఉంటారు శుక్రుడు లగ్నంలో ఉన్నప్పుడు అనమాట. అయితే ఇక చిరంజీవిగా కూడా ఉంటాడు, ఎక్కువ ఆయుష్ పోసుకుని ఉంటాడు. ఇక జాతకంలో శుక్రుడు చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. అటువంటి శుక్రుడు సెప్టెంబర్ రెండో తేదీన మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అయితే మేషరాశిలోకి సంచారం తులరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అవునండి, ఒక నాలుగైదు రాశుల వరకు కూడా ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. కాబట్టి మనం తెలుసుకోవాలని తులరాశి కాబట్టి మనం తులరాశి వారి గురించి మాత్రమే చూసి తెలుసుకుంటున్నాం. అయితే శుక్రుడు మేషరాశిలోకి సంచరించే ఈ యొక్క సమయం అనేది ఈ తులరాశి జాతకులకు అత్యంత ప్రయోజనకరంగా ఉండబోతుంది. అవునండి, ఇది మీకు ప్రతి రంగంలో కూడా విజయాలను అందిస్తుంది అనమాట. మీ యొక్క పిల్లలు మీ బిడ్డల నుంచి శుభవార్తలను వింటారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు లాభాలను పొందుకుంటారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం అనేది కలిసి వస్తుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. ఇక ఈ thularasi వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు యొక్క సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి అన్నమాట. ఇక వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు అద్భుతమైన లాభాలు వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఇక thularasi వారి ప్రేమ జీవితం బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంటే పూర్తిగా మొత్తం తొలగిపోవడం అంటే మొత్తం క్లియర్ అయిపోతాయి అనమాట. ఇక శుక్ర సంచారం thularasi వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశిలో శుక్ర సంచారం జరగటం వల్ల thularasi వారికి అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి అన్నమాట. ఇక ఉద్యోగాలు చేసే వ్యక్తులకు ఇది గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. ఇది thularasi వారికి కలిసి వచ్చే సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక ఈ సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులు సెప్టెంబర్ రెండో తేదీన మీకు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఆశ్చర్యపోయే సంఘటనలు ఎదురవుతూ ఉంటాయండి. ఇక ఈ సమయంలో మీరు నిజంగా అదృష్టాన్ని పొందుకోబోతూ ఉన్నారని పండితులు సైతం చెప్పడం జరుగుతుంది. ఇక మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావటం వల్ల ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైన వ్యక్తి అండి. దాంతో thularasi వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా అదృష్ట ఫలితాలు అద్భుతాన్ని చూడబోతున్నారు. అవునండి, thularasi వారు ఒక వ్యక్తి వల్ల మీరు మహర్జాతకులుగా మారే అవకాశం రాబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో thularasi వారు ఆ విధంగా ఈ యొక్క సమయంలో నక్కతోక తొక్కినట్లు మీ దశ అనేది తిరగబోతుంది. ఆ విధంగా మీ మీరు ఎవరైతే thularasi వారు ఉన్నారో మీరు మీ లైఫ్లో అడుగుపెట్టడం అంటే మీ యొక్క వ్యక్తిగత వ్యక్తిగత లైఫ్లో మీరు అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి అనమాట. ఇక అదేవిధంగా ఒక వ్యక్తి కారణంగా thularasi వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ యొక్క లైఫ్ మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, బాగా కలుస్తూ అంటే బాగా కలిసి వస్తుంది. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీరు మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటారు. ఇక దాంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టం అనేది పడుతుందనమాట. ఇక ఇకపోతే thularasi జాతకులు ఎవరైతే ఉంటారో వీరు ఈ యొక్క వ్యాపారస్తులకు చాలా అత్యద్భుతంగా ఉంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలు తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ సమయంలోనే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసి విద్యార్థులకు విషయం అనేది వెన్నంటే ఉంటుంది. ఇక అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఇక కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకి బాధపడుతున్న వారికి ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. ఇక అదేవిధంగా గతంలో ఈ యొక్క రాశి వారు ఏవైతే తెలుసో తెలియక చేసిన తప్పులు ఈ సమయంలో అవన్నీ కూడా క్లియర్ అయిపోతే చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు. ఉన్న తప్పులను మీరు అండర్స్టాండింగ్ చేసుకుని అర్థం చేసుకుని వాటిని క్లా మీరు రెక్టిఫై చేసుకుని క్లియర్గా ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ఇక సెప్టెంబర్ రెండో తేదీ మంగళవారం thularasi వారికి ఒక స్త్రీ ఫోన్ కాల్ చేస్తుందండి. చేసే విధంగా మాట్లాడుతుంది. ఇంతకు ఏం మాట్లాడుతున్నారు, ఇంతకు ఆమె ఎవరంటే మీ యొక్క భార్య. అవునండి, మీ జీవితంలోకి వచ్చిన మీ భార్య ఈ సమయంలో మీ మీరు అన్న మాటలకు కానివ్వండి, మీరు ఏమన్నా ఆమెను చేయకూడనివి అంటే కొట్టడం కానీ తిట్టడం ఈ విధంగా చేసినట్లయితే ఆమె బాధపడటం వల్ల ఈ సమయంలో తన పుట్టింటికి వెళ్ళి ఉండొచ్చు. అటువంటి స్త్రీ ఈ సమయంలో మళ్ళీ మీరే కావాలని మీకు ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ స్త్రీని మళ్ళీ మీరు ఇంటికి తెచ్చుకోవాలి, భార్యగా మళ్ళీ స్వీకరించాలంటే ఖచ్చితంగా ఆమెను మీరు తెచ్చుకున్నట్లయితే మీ ఇంటికి ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు అయింది ఏదో అయిపోయింది. ఇక నుంచైనా సరే సుఖ జీవితంలో సుఖ సంసారం చేసుకుంటూ చక్కగా పిల్ల పాపలతో కుటుంబంతో మేమిద్దరం మాకిద్దరు అన్న మాదిరి మీరు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా తాను చేసిన తప్పును మీ భార్య తెలుసుకుని, అంటే మీ విషయంలో కావచ్చు, మీ యొక్క కుటుంబ విషయం అంటే మీ తల్లిదండ్రులు, మీ యొక్క బంధువులు, లేదంటే మీకు పుట్టిన బిడ్డల విషయంలో మీ మీ యొక్క వైఫ్ చేసిన తప్పు ఈ సమయంలో ఆమె తెలుసుకుని మరి మీ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుని మరి బ్రతిమలాడటం వల్ల మళ్ళీ ఏదైతే తను అనుకుందో అదంతా కాదు, నువ్వే నా సర్వస్వం అనుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఏదన్నా సరే మీరే కావాలి, మీతో పుట్టిన మీ బిడ్డలే కావాలని కోరుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చిన మీ యొక్క భార్యను కనుక మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి వస్తాయండి. మళ్ళీ ఇద్దరూ కలిసి లైఫ్ని లీడ్ చేయడం వల్ల మీ యొక్క అన్యోన్య దాంపత్యం అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. సో చూశారు కదా thularasi వారు, సెప్టెంబర్ రెండో తేదీ మంగళవారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.